వినుకొండలో స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహాన్ని MLA chief whip GV Anjaneyulu ఆవిష్కరించారు. స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జీవిత చరిత్రను నేటి తరం తెలుసుకోవాలని ఆయన కోరారు. రాష్ట్రంలో వడ్డర్లు కుల వృత్తులకు న్యాయం చేసింది తెదేపా మాత్రమేనని జీవీ తెలిపారు. బీసీ గురుకులాలతో వడ్డెర్లు కుల వృత్తుల వారి పిల్లల ఉన్నతికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. వడ్డెర్లను ఎస్టీలో కలపాలని గతంలోనే చంద్రబాబు జీవో 173 ఇచ్చి కమిటీ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. మరోసారి చంద్రబాబును కలిసి విజ్ఞప్తి చేస్తామన్నారు.
స్వాతంత్ర సమరయోధుడు ఓబన్న.
డాక్టర్ బాలయ్య పైకి
బాబు సార్
చాలా సంతోషం. వడ్డే ఓబన్న గారి యొక్క స్వతంత్ర సమరయోధుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు, అది మా అందరి చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘ నాయకులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు మనం చూస్తే జిల్లాలో నలుమూలల, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల ఈ విగ్రహం చూస్తే అన్ని చోట్ల పెట్టాలనిపిస్తుంది. వడ్డె ఓబన్న గారి చరిత్ర అంతా తెలియాలి, అందరూ తెలుసుకోవడం కోసం ఈ విగ్రహం ఉంటే ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. ఆయన పేరింటే వీరత్వం, పోరాటం, స్వతంత్ర సమరయోధుడిగా, పోరాట వీరుడిగా ఉన్నటువంటి ఓబన్న గారి చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కుటుంబానికి కొండంత అండగా ఉండి ఆ రోజు స్వతంత్ర సమరయోధుడిగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటానికి ఆ రోజు వడ్డెర సంఘాన్ని, అలాగే వాల్మీకుల్ని, అట్లాగే చెంచుల్ని, వీళ్ళన్నింటినీ ఒక సైన్యంగా తయారు చేసి దానికి సైన్యాధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారి మీద పోరాడినటువంటి వీరుడు మన వడ్డె ఓబన్నని ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి వీరత్వాన్ని, వారి పోరాట పటిమని భావితరాలకి స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వారి విగ్రహాన్ని పెట్టారు. వడ్డెర్లకి చరిత్ర ఉంది. వడ్డే రాజులు రాజ్యాన్ని కూడా పాలించినటువంటి చరిత్ర ఉందని మీకు గుర్తు చేస్తున్నా ఆ రోజు. కానీ ఈరోజు కాలం మారింది. ఈరోజు మరి విద్యలో ముందుకు పోలేకపోయారు, పేదరికంలో వచ్చారు. అనేక కారణాల వల్ల ఒకప్పుడు రాజ్యాలు వెళ్ళినా ఈరోజు పేదరికంలో ఉన్నారు. లక్షలాది కుటుంబాలు పేదరికంలో ఉన్నారు.
అందుకోసమే తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు ఈ వడేరాజుల్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలి, పేదరికంలో ఉన్న వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి విద్యనివ్వాలి, బీసీలకు కూడా ఒక ప్రగతి బాట ఇవ్వాలని చెప్పేసి బీసీలకి ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి రెసిడెన్షియల్ స్కూల్, గురుకుల పాఠశాల పెట్టి బీసీలందరికీ మంచి విద్యను అందిస్తున్నారు. అట్లాగే ఈరోజు వడ్డే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆర్థిక ప్రగతి సాధించాలంటే ముందు విద్యలో 10 అడుగులు ముందుకెళ్లాలా. ఈరోజు ఇల్లు కడుతున్నటువంటి మేస్త్రులు బిడ్డలు రేపు ఇంజనీర్లు అవ్వాలా. అలాగే ఈరోజు డ్యాములు కట్టాడు, డ్యాములు నాగార్జున సాగర్ డ్యాము కట్టడం దగ్గర నుండి ఈరోజు ఇంటి నిర్మాణం దగ్గర నుండి బండరాయి పగలగొట్టడం దాకా శ్రమజీవులు వడేరాజులని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.